Hi friends, Rayudu Ramadevi vantakaalu. మొన్న అల్లం మరబా చేశానండి. చాలామంది కూడా దానికి స్పందించారు, లైక్ చేశారు, చాలా అందరు బాగుందని కామెంట్ కూడా పెట్టారు. ఇట్లాగే మంచి మంచి వంటకాలు చేసి చూపించండి అని కూడా కామెంట్ పెట్టారనమాట. సరే, ఈరోజు పిల్లలకి ఇష్టమైనవి బ్రెడ్ బజ్జీ చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సినవి చెప్తాను, అందరూ కూడా ఇష్టపడతారనమాట. ఇది బ్రెడ్ ఏమో నాలుగు నాలుగు తీసుకుంటాను, నాలుగు కానీ ఐదు కానీ మీరు మీ ఇష్టం అనమాట. నేను మటుకి ఒక నాలుగు తీసుకున్నాను. బియ్యపిండి ఈ కప్పు తీసుకున్నాను, ముప్పావు కప్పు ఏమో శనగపిండి, తర్వాత వాము వాము ఈ చెంచా చాలండి. తర్వాత ఏమో ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ మీకు కలిపేటప్పుడు చూపిస్తాను. మనం పొయ్యి దగ్గరికి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. ఒక పిండి తీసి చూసారు కదా, ఆ పిండి కలిపేసేద్దాము. శనగపిండి, తర్వాత బియ్య పిండి, తర్వాత వాము, పసుపు, ఉప్పు కూడా మనం వేసేసుకుందాం. పసుపు, కారం, సాల్టు. సాల్ట్ అంటే మేము గల్లుప్పు ఎండలో పెట్టేసి మెత్తగా నూరేస్తాం అనమాట. మామూలు సాల్ట్ వేయము. ఇవి అయితే మనకి ఈ మన వెనక మన అమ్మమ్మల నాటి నుంచి వస్తుంది, అందుకనే మేము గల్లుప్పే వాడతాము. అది ఉప్పు సరిపోతుంది, చాలు చాలు. మళ్ళీ దీంట్లో మనం తినే సోడా కూడా కొంచెం వేసుకోవాలి. తినే సోడా ఎందుకు వేసుకోవాలంటే పొంగుతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఓకేనా? అవన్నీ వేసుకున్నాక కలిపినప్పుడు చూపిస్తాను. తినే సోడా చూసారుగా, కొంచెం వేస్తున్నాను, ఒక చిటికెడు చాలు, ఎందుకంటే చక్కగా పొంగుద్ది అనమాట. మళ్ళీ క్రిస్పీగా కూడా బజ్జీ బాగుంటుంది. బ్రెడ్ లేసులు కట్ చేసుకుందాం, ఓకేనా? మొత్తం ఒకేసారి పెట్టి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనం పిండిలో ముంచటానికి రావాలి కదా, అందుకే జాగ్రత్తగా కట్ చేసుకోవాలా. అన్ని ముక్కలు ముక్కలుగా రావాలన్నమాట. ఇలాగా ఇలా రావాలన్నమాట. చూసారు కదా, ఇట్లా అన్నీ లేసులుగా పక్కన పెట్టే పక్కన పెట్టేసుకుందాం. ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. నేను ఐదు తీసుకున్నానండి. మా మనవాళ్ళు కాలేజీ నుంచి వస్తారు, అందుకని వాళ్ళకి స్నాక్స్ చేసి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం పిండి కలుపుదాం. ఇవన్నీ మనం కట్ చేసాం కదా, బజ్జీ వేసేటప్పుడు చాలా పెద్దవి అవుతాయేమో, అందుకని దీంట్లో ఇంకా సగం కట్ చేయమంటున్నారు. సరే, మనం చిన్న చిన్నవి కట్ చేసుకుందామా, దీంట్లో సగం కట్ చేసేద్దాము, ఓకేనా? కట్ చేసినా చూపిస్తా. చూసారా, బ్రెడ్ ముక్కలు చిన్న చిన్నవి చేశాను. చిన్నవి అయితేనే బాగుంటాయని మా పిల్లలు కూడా చెప్పారు, అందుకే చిన్నవి చేస్తున్నాను. పెద్దవి వద్దు, చిన్నవి బాగుంటాయి అని అన్నారు, ఓకేనా? ఇప్పుడేమో పిండి కలపడం చూపిస్తా. పిండి ఒకేసారి నీళ్ళు పోయొద్దండి, కొంచెం కొంచెం పోసి కలుపుకోండి.
మనం జారుగా అయితే మళ్ళీ మనకు బజ్జీలు రావన్నమాట. అందుకే మనం కొంచెం కొంచెం పోసి కలుపుకుందాం. ఈ బజ్జీలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి చేసుకోండి, మాకు కూడా చెప్పాలి, మీరు కామెంట్ చేయాలన్నమాట. ఇంకొంచెం పోసుకుందాం నీళ్ళు, చాలు. చూసారు కదా, అది మళ్ళీ కొంచెం కొంచెం పోసి కలుపుకుంటే మనం బజ్జీలు ఎలా వేస్తాం జారుగా అలా చేసుకుందాం. మరి గట్టిగా అన్నా కూడా బాగుండదండి పిండి, బాగా జారుగా ఉంటే మీకు బాగా వస్తాయి అన్నమాట. అలా కలుపుకోవాలి. మనం ఉప్పు కూడా వేసుకున్నాము, ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, చూసారు కదా. సోడా కూడా వేసుకోవాలా, ఇంగు కూడా వేసుకోవాలి, కానీ ఇప్పుడు మేము వేయటం లేదు. ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నాం. మళ్ళీ మా పిల్లలేమో ఇంగు తినరు, అందుకని వాము వేసామన్నమాట. చూడు జారుగా ఉందని చూడు. ఇంకొంచెం పోస్తావు నీళ్ళు, ఒక్కరో పోయి. బజ్జీలకి జారుగానే ఉంటే బాగుంటాయి. ఇంకా మనం బజ్జీలు వేసేసుకుందాం. వేసుకునేటప్పుడు మీకు చూపిస్తా, ఓకేనా? పదండి మనం పొయ్యి దగ్గరికి వెళ్దాం. మనం పొయ్యి అంటించేద్దాం. ఇప్పుడు నూనె పోసుకుందాం. నేను పోస్తాను ఇటు నూనె. చూడు సరిపోద్దా ఇంకా పైన? కాగిన తర్వాత మనం బజ్జీ వేసేసుకుందాం. ముక్కలు ఇవన్నమాట, పిండి ముక్కలు చూసారు కదా. బజ్జీలో ముంచేసి, బజ్జీలు అదే పిండిలో ముంచేస్తే రెండు మూడు వేసేసి దాంట్లోనే దాంట్లోనే రెండు మూడు వేసేస్తాయి. ఇవి కూడా తీసుకో. పచ్చదనం సరిపోద్దా? ఇంకాస్త ఏమైనా పోయాలా నీళ్ళు? సరిపోద్దాయా? సరిపోయింది, పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చూసుకుందాం. దాంట్లో వేసేస్తే కాగే ఉంటుంది.
మీరు కూడా మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటాయి అన్నమాట. ఒక్కసారి చేసి చూడండి. చూసారా, ఇంకా కాగలేదు, ఇంకొంచెం ఇంకొక కాగాలన్నమాట. అంటే ఫుల్గా కాగకూడదు, కొంచెం కాగాలి, ఎందుకంటే వెంటనే మాడిపోతుంది కదా. ఒక్కరవ వేసే సరిపోతాయి. ఇప్పుడు చూస్తలేదా మనం పిండి ఎట్లా కలిపాము, జారుగా కూడా లేకుండా పర్ఫెక్ట్గా కలిపాం, కింద కూడా కారట్లేదు అనమాట. చూసారా ఎట్లా వచ్చినాయో బజ్జీలు, చక్కగా ఎగుతున్నాయి కదా. అట్లా నిదానంగా ఎగినాయి అనుకోండి, లోపల కూడా చక్కగా ఎగుతాయి అన్నమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మళ్ళీ తిప్పుదాం మనం. మనం అంటే నేను అనుకోండి, ఇట్లా ఉంది కదా, దీని మీదే మనం కాస్త ఆయిల్ పోస్తే పైన కూడా కనుక తొందరగా అయిపోతాయి అన్నమాట. చూసారా చక్కగా పొంగుతున్నాయి చూసారా, చాలా చక్క అట్లా పొంగితే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇట్లా వేడి వేడిది అట్లా పైన పోసామనుకోండి చక్కగా అది కూడా మగ్గిపోతుంది అనమాట. తర్వాత మనం తిప్పామనుకోండి, తిప్పిన తర్వాత తొందరగా కాలుతుంది అనమాట. చూసారా ఏగిపోయినాయి, తీసేద్దాం మనం. ఎలా ఉన్నాయో చూసారుగా, చక్కగా పక్కన ఒక చుక్క కూడా పడలేదనమాట పిండి. ఇలా ఉండాలి బజ్జీలు అంటే. అవి తీసేసుకొని మనం ఇంట్లో ఏది ఉన్నా కూడా చట్నీ కానీ సాస్ కానీ వేసుకో. పిల్లలకంటే సాస్ అంటే ఇష్టం కాబట్టి మనం సాస్ వేసి పిల్లలకి ఇవ్వచ్చు. మళ్ళీ ఇంకొకసారి వేస్తే సరిపోతాయి. చూసారా ఇప్పుడు బాగా నూనె కాగింది, మళ్ళీ వేసేస్తున్నా. ఇంకో వరుస వేసేస్తే అయిపోతాయి. మా పిల్లలు వచ్చే టైం అయిందనమాట. వచ్చే టయానికి రెడీ చేసి పెట్టేసేయాలి.
ఎక్కువ వీలైనంత వరకు ఇంట్లోనే చేస్తామండి. మేము కూడా ఇంట్లోనే చేసి పెడతాం పిల్లలకి. బయట అంటే నూనెలన్నీ కాగి కాగి ఉంటాయి కదా, అందుకని పిల్లలకి చెప్తూ ఉంటాము, అట్లా తినకూడదు, నూనెలన్నీ కాగి ఉంటాయి అయ్యా, మనకు మంచిది కాదు హెల్త్కి అని చెప్తాము. మనం ఇంట్లో చేసుకున్నవి అయితే చాలా రుచిగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది అనమాట. మాది మంచి నూనె వాడతాం కదా, అందుకని మంచిదని చెప్తాము. పిల్లలు అందుకని బయట కూడా ఏం తినకుండా వస్తారనమాట. అందుకని వాళ్ళు వచ్చే టయానికి రెడీ చేసి పెడతాము. ఇంకోటి ఉంది దాంట్లో అది వేసేసి అది వేసే కానీ బజ్జీలు పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇలాగే రావాలి, ఓకేనా? ఆ బజ్జీ మీద నీళ్ళు అట్లా వేడిగా పోస్తే తొందరగా నూనె పోస్తూ ఉండాలి, వేడి నూనె తొందరగా వేగిపోతాయి.
నూనె.
టమాటా సాస్ ఉంది, దాంతో పిల్లలకి పెడతానన్నమాట. మీరు ఇంట్లో చేసుకుంటే బాగుంటుందండి. మేము కూడా ఇంట్లోనే ఎక్కువ వీళ్ళంతవరకు ఇంట్లోనే సాసులు అవి చేస్తాను, తయారు చేస్తాను, బయట కూడా తెప్పించను. వేగిపోయినండి బాగా, ఇంకా తీసేద్దాం. అన్నీ తీసిన తర్వాత ఇక చూపిస్తాను. చూసారా ఎలా ఉన్నాయో బజ్జీలు, బ్రెడ్ బజ్జీలు అనమాట. మనం సాస్తో తింటే చాలా చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళు అయితే చట్నీతో తినచ్చు. ఒకసారి తిని చూపిస్తారు, ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో చూడండి. ఎట్లా ఉన్నాయి చెప్పండి. సాస్తో తింటే కరకరలాడుతున్నాయా, క్రిస్పీగా ఉన్నాయా?
చాలా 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 బాగున్నాయి. ఇది కొత్తదనంగా ఉంది, చాలా రుచిగా ఉంది. మధ్యాహ్నం పూట స్నాక్ ఐటమ్గా తినచ్చు, చాలా బాగుంది.
విన్నారు కదా, మీరు కూడా ఇలా చేసుకొని మాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.